తారీఖున గర్భిణీ స్త్రీలకి ఆహారం అందించడం జరుగుతుంది అన్నారు. నిజంగా అది చాలా అభినందించదగ్గ విషయం. దానికి స్పాన్సర్స్ చేసే వాళ్ళని నిజంగా చాలా అభినందించదగాలి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామ కొండ ప్రాంతాల నుంచి పయనించి వచ్చి వాళ్ళు ఆ రోజు పరీక్షలకైతేనే ఏదైనా స్కానింగ్ వాటికి చేయించుకుని అవన్నీ అవి ఎప్పటికెప్పటికో సాయంత్రం మళ్ళీ వెళ్ళే టైంలో మధ్యలో వారికి ఇక్కడ ఆహారం భోజనం వసతి కల్పించడం అన్నది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ విషయాన్ని మీ అందరూ కూడా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా స్పాన్సర్స్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేడం గారి కోరికని మరొకసారి మీరందరూ తీసు ఈరోజు కమిటీ సభ్యులుగా ఎన్నికైన ఈ రెడ్డి చిన్నయ్య నాయుడు గారు, ఏదైతే నేను ఒక కమిటీని ఏర్పాటు చేయాలని మేడం చెప్పినట్టు చెప్పినప్పుడు నేను ముందుగా ఆ స్థలదాత, ఆ హాస్పిటల్ నిర్మాణానికి ఎవరు అన్నది ఆలోచించుకుని ఆ కుటుంబం నుంచి మనం ఇవ్వాలి అనే ఒక ఆలోచనతో యువతరం యువకుడు అని ముందుగా ఆలోచించి ఈరోజు ఆ కుటుంబానికి చెందిన ఈ రెడ్డి చిన్నమ్మ నాయుడు గారిని ఈ కమిటీకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇంకొకరు బండారు సత్యనారాయణ గారు, సోషల్ వర్కర్ ఒకరు ఉండాలి అని మేడం కోరినప్పుడు ఆయన సర్వీస్ ఇక్కడ ఉన్న ఈ అభివృద్ధి కమిటీలో పెడితే ఆయన సర్వీస్ కూడా ముందుకు తీసుకెళ్తారు, ఇక్కడున్న ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఆయన తప్పకుండా ముందుంటారు అన్న ఉద్దేశంతో మీ ఇద్దరిని మేము ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే నేను ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని ఇద్దరిని ఎన్నుకున్నానో ఆ నమ్మకాన్ని రాబోయే కాలంలో మీరిద్దరు తప్పకుండా నిలబెడతారు. ఈ హాస్పిటల్కి అభివృద్ధికి మీరు మీ పూర్తి సహకారం అందిస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. శివ నారాయణ హరి. వైద్యుల్ని మరో భగవంతుడిగా పోలుస్తూ భగవంతుడిగా తలుచుకుంటూ ఆ గుమ్ ఆ గేటు దాటి లోపలికి వస్తారు ఒక నమ్మకంతో ప్రతి ఒక్కరు. ఆ నమ్మకాన్ని మీరు తప్పకుండా నిలబెట్టుకోవాలని మరీ మరీ ప్రత్యేకించి ఇక్కడున్న వైద్యులతోనే సిబ్బందితో అయితేనే అక్కడున్న గేట్ వాచ్మెన్ దగ్గర నుంచి లోపల ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఒకటే ఒకటి, ఏ నమ్మకంతో అయితే వాళ్ళు లోపలికి అడుగు పెడుతున్నారో ఆ నమ్మకంతో మాకు సక్రమంగా మేము ఏదైతే బాధతో వచ్చామో దాని నుంచి రిలీఫ్ పొందామన్న ఒక నమ్మకంతో ఒక సంతోషంతో గేటు దాటి బయటికి వెళ్ళేలా మీ అందరి ప్రవర్తన తీరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న ఇబ్బందులు అయితేనే హాస్పిటల్లో ఇందాక మీరు చెప్పినట్టు ముప్పై బెడ్స్ నుంచి ఫిఫ్టీ బెడ్స్కి చేయాలన్నది నిజంగా అది మా దృష్టిలో ఉంది. రాబోయే కాలంలో కూడా పెద్దల సహకారంతో వాటిని కూడా నేను ఖచ్చితంగా చేయాలని, చేసి తీరుతానని మనస్ఫూర్తిగా ఇక్కడ మీ అందరికీ సందర్భంగా కూడా నేను మాట ఇస్తూ, మనందరం కూడా వారిని కూడా ఇక్కడున్న సిబ్బందిని కూడా ప్రతి ఒక్కరూ గౌరవంగా వారు ఒక ఆశయంతో చదువుకుని మారుమూల ప్రాంతానికి వచ్చి ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న ప్రజలకు సేవ చేయాలని ఒక దృక్పథంతో ఇక్కడికి రావడం జరిగింది. వారిని కూడా మనం గౌరవిస్తూ వారి సేవల్ని మనం ఉపయోగించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే ఇందాక పెద్దలు చెప్పినట్టు, మన బుల్లబ్బాయి గారు చెప్పినట్టు వాటిలన్నింటినీ కూడా నేను మరొకసారి ఆయనతోటి డిస్కస్ చేసి ఏమేమి ఉన్నాయో, మనం ముందుకు ఎలా తీసుకెళ్లాలో, ఈ అభివృద్ధిని ఎలా తీసుకెళ్లాలని తప్పకుండా నేను మీతో మాట్లాడతానని ఈ సందర్భంగా మీకు తెలియ.